నమస్తే మేడం.
నమస్తే అండి.
గత రెండు వేల పంతొమ్మిది ఎన్ని ఎలక్షన్లో Chandrababu నాయుడు గారు అప్పుడు పసుపు కుంకుమ ఇవ్వడం జరిగింది. అప్పుడు పసుపు Chandrababu నాయుడు గారికి ఇచ్చి కుంకుమ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలు పెట్టారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు వచ్చేసరికి పసుపు Chandrababu నాయుడు గారికి, కుంకుమ Chandrababu నాయుడు గారికి ఇచ్చారు. మరి దీనిపై మీరు ఏమంటారు?
పసుపు కుంకుమే కారం కాదండి, హారతి పళ్ళాలతో ఎదురొచ్చారు ఓటర్లు. ఇంత బంపర్ మెజారిటీతో టీడీపీని గెలిపించడం అనేది మామూలు కాదు. It is a record of sorts అనమాట. సో బాబు గారు కూడా ఎక్స్పెక్ట్ చేయలేనంత భారీ మెజారిటీతో గెలిపిస్తున్నారు. సో పసుపు కుంకుమతో పాటు విజయ హారతులు కూడా ఇచ్చారు.
ఓకే, ఇది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అంటారా?
డెఫినెట్గా అండి, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ కూడా.
ఓకే, మరి అయితే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మంత్రి ఓడిపోబోతున్నారు. మరి మంత్రులే ఓడిపోతే పాలనా వైఫల్యం అంటారా, లేకపోతే Chandrababu గారి విజయం అంటారా?
డెఫినెట్గా పాలనా వైఫల్యమేనండి. Chandrababu గారి పార్ట్ కూడా కొద్దిగా ఉండొచ్చు, కానీ మేజర్లీ వాళ్ళ పాలనా వైఫల్యమే. ఇంత ఇంత తక్కువ సీట్లతో అయితే ఓడిపోరు. డెఫినెట్గా పాలనా వైఫల్యం, వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు తిన్న డబ్బులు, వాళ్ళు చేసిన స్కామ్లు, ఇవన్నీ కూడా ఈరోజు మనకి సీట్స్ ఎలా ఓడిపోయారు అనే దాంట్లో సుస్పష్టం అవుతుందండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ చిత్రం ఇప్పుడు ఎలా ఉందంటే ఏం చెప్తారు?
అది మనం మాకైతే యాక్చువల్లీ చూడాలని ఉందండి. చూపించగలిగిన వాళ్ళకి శతకోటి ధన్యవాదాలు.
ఓకే, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఇదే ప్రెస్ మీట్ ముందర ఎలక్షన్లు గెలిచిన తర్వాత మీరు కొట్టారు, మేము తీసుకున్నాము, మా టైం వస్తుంది, మేము కొడతామన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏమంటున్నారంటే ఏం చెప్తారు?
మేము కొట్టాము, ఇట్లాగే తీసుకుంటా ఉండండి, ఇక ముందు కూడా మీకు ఇదే జరుగుతుందని గట్టిగా చెప్తున్నారండి.
ఓకే, మరైతే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కేవలం బటన్ నొక్కుడు ద్వారా పథకాలు అందించడం జరిగింది. మరి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూటమి గెలవబోతా ఉంది. అభివృద్ధి రాజకీయం సమపాలలో పోతాదా లేదంటే ఏం చెప్తారు?
మేము గట్టిగా నమ్ముతున్నామండి, అభివృద్ధి సంక్షేమం అనేవి రెండు కళ్ళుగా Chandrababu నాయుడు గారు నడిపిస్తారని మేము గట్టిగా బలంగా నమ్ముతున్నాము.
అయితే ఇక్కడ nara lokesh గారు ఒక మాట చెప్పడం జరిగింది. పరిటాల శ్రీరామ్ గారు అయితేనేమి, nara lokesh గారు ఇప్పటి వరకు అభివృద్ధిని మాత్రమే చూశారు, తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి అభివృద్ధి మాత్రమే చూశారు. ఈసారి రాజకీయము, అభివృద్ధి, సంక్షేమం సమ రైలు పట్టాల్లాగా సమభాగాలుగా వెళ్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దానిపై మీరేమంటారు?
ఈసారి చాలామంది అనలిస్టులు చెప్పినట్టే పార్టీని క్రితంసారి నెగ్లెక్ట్ చేశారని చాలా అభిప్రాయం ఉందండి. ఈసారి అలా నెగ్లెక్ట్ చేయరని మేము బలంగా నమ్ముతున్నాము. పార్టీ అడ్మినిస్ట్రేషన్ రెండు రెండు కళ్ళుగా అభివృద్ధి సంక్షేమం రెండింటి మీద ఫోకస్ చేయాలని లోకేష్ గారి బలం కూడా ఈసారి తోడవుతుంది Chandrababu నాయుడు గారికి. సో అన్ని విధాలుగా డెవలప్ చేస్తారు రాష్ట్రాన్ని, పార్టీని అని మేము గట్టిగా నమ్ముతున్నాం.
మరి అయితే Pawan Kalyan గారు, మోడీ గారు, Chandrababu గారు కూటమి పొత్తులో ఉండడం జరిగింది. మరి రామలక్ష్మణులాగా Pawan Kalyan గారు, Chandrababu గారు ప్రజలు స్వీకరించారా లేదా ఈ కూటమి విజయం అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా స్వీకరించారండి. అందుకే అన్ని సర్వేలని మించి వచ్చింది రిపోర్టు. సో డెఫినెట్గా స్వీకరించారని దీన్ని బట్టి మనకు అర్థమవుతుందండి.
ఓకే, thank you అండి. నమస్తే మేడం.
ప్రజలు ఇసుగు ఒకటి ఇసిగించేశాడు అనమాట జగన్. ఇసిగించి దాని మీద ప్రజల తీర్పే ఇది.
యాక్చువల్గా ఒక రావణాసురుడి మీద విజయం సాధించారు సార్.
Okay,
రావణాసురుడి మీద విజయమే అది. ఎంతగా ఇసుకు ఇసిగించారంటే వాళ్ళు జగను వాళ్ళ వాళ్ళ పార్టీ పర్సన్స్ అంతగా ఇసిగించేసేసి అది ఇదంతా ప్రజల తీర్పు. నిజం చెప్పాలంటే మళ్ళా మనకి మంచి రోజులు వస్తాయని ఆ రామ రామయ్య లాగానే వచ్చారు. మళ్ళా రావణాసురుడి మీద విజయం సాధించారు sir.
thank you madam. కూటమి విజయము చారిత్రాత్మకంగా తీర్పిచ్చారు ప్రజలు, మరి దానిపై మీరేమంటారు?
ఈసారి ఖచ్చితంగా కూటమి విజయం సాధించబోతున్నాము. ఈసారి బాబు గారు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు అండ్ Pawan Kalyan గారు కూడా అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. ఈ గెలుపు ఎవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. ఝాన్సీ.
మరి ఈ కూటమి విజయం పట్ల మీరు ఏ విధంగా?
చాలా ఆనందంగా ఉన్నామండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం ఈ రోజు కోసం. అలాగని ఇప్పుడు పవన్ కళ్యాణ్లో Pawan Kalyan అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నాడు. ఈ విజయం అనేది నెవర్ బిఫోర్ ఎవర్.
మరి అయితే ఈ కూటమి విజయము కుర్చీ మడత పెట్టి ప్రజలు ఇచ్చారంటే ఏం చెప్తారు?
మడత పెట్టామనే చెప్తామండి.
స్లీవ్స్ కూడా మడత పెడితే అంటే?
మడత పెడతాం, అన్ని మడత పెట్టేసే వచ్చాము. ఇంకా
ఓకే, మరి చివరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అధికారంలోకి రారు, ఆ ఆలోచన కూడా చెయ్యొద్దు అని రాష్ట్ర ప్రజలంటే మీరేం చెప్తారు?
చెయ్యడండి, ఇంకా చెయ్యడు, ఇంకా రాష్ట్రంలోనే ఉండడు, ఇంక వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవడం కూడా దారి ఉండదేమో.
ఓకే, thank you అండి.
హ్యాపీగా ఉందండి.
ఒక్క ఒక్క నిమిషం. నమస్తే మేడం.
మీరు మాట్లాడండి. చాలా హ్యాపీగా ఉందండి.
చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. We are very proud of Chandrababu Naidu.
జై బాబు గారు.
Okay, కూటమి విజయము ఇది చాలా విజ చారిత్రాత్మకమైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చారు, మరి దానిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
Yeah, చాలా హ్యాపీగా చెప్పుకోలేనంత ఆనంద ఉన్నాం.
అసలు ఇంత భారీ మెజారిటీ వస్తుందని మీరు కూడా ఊహించారా?
ఊహించాం ఊహించాం.
ఊహించారా? అంటే రాష్ట్ర ప్రజల్లో అంత వ్యతిరేకత ఉందంటే ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రజలు
రాష్ట్ర ప్రజల్లో వ్యతిరేకతతో జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకతతోనే బాబు గారికి ఓటేశారా, లేకపోతే నిజంగానే Chandrababu గారి విజయమా?
బాబు గారికి ఓటేసాం. బాబు గారు Chandrababu జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకతతో మేము ఓటేసాం.
ఓకే, నమస్తే మేడం.
నమస్తే అండి.
Pawan Kalyan గారు మొదటిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు, దానిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
చాలా హ్యాపీగా ఉందండి. ఆయన ఫస్ట్ టైము వాళ్ళ అన్నగారు లాగానే కాకుండా ఆయన బాగా డెవలప్ చేయాలని చూస్తున్నాం.
ఓకే, మరి అయితే Chandrababu గారు వన్ ఫార్టీ ఫోర్ సీట్స్లో పోటీ చేయడం జరిగింది. టీడీపీ పార్టీ వాళ్ళకి భారీ మెజారిటీ ఇవ్వడం జరిగింది. నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో సీట్లు రాబోతున్నాయి, మరి దానిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఆ, చాలా బాగా హ్యాపీగా ఉందండి. ఇది మాత్రం
అంటే అంతుపట్టలేని ఆనందంగా ఉన్నారా?
ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా. బాబు గారు ఆంధ్రప్రదేశ్ని బాగా డెవలప్ చేయాలని ఆశిస్తున్నాను.
ఓకే, నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. సునీత,
సునీత. ఏం చేస్తూ ఉంటారు?
హౌస్ వైఫ్ అండి.
ఓకే, మరి ఈ Chandrababu గారి విజయం మీరు ఏ పట్ల ఏ విధంగా చూస్తారు?
ఏంటండి?
Chandrababu గారి విజయాన్ని ఏ విధంగా చూస్తారు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా ఇంత హ్యాపీగా లేవు.
ఓకే,
ఈరోజు Chandrababu గారు గెలిచినందుకు అంత హ్యాపీగా ఉన్నాం మేము.
Pawan Kalyan గారు మొదటిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు, మరి దానిపై మీరు ఏమంటారు?
చాలా ఆనందంగా ఉందండి. ఆయన చాలా మంచి వ్యక్తి. Chandrababu గారికి సపోర్ట్గా వేరే వాళ్ళ ఎవరి మాటలు నమ్మకుండా Chandrababu గారికి సపోర్ట్గా ఇద్దరు కలిసి మంచి పనులు చేయాలని అనుకుంటున్నాం.
Thank you madam.
నమస్తే మేడం.
ఓకే, నేను చదువుకునే రోజులలో స్కూల్ మానేద్దామని అనుకున్నా. ఎందుకంటే స్కూల్కి ఇంటికి చాలా దూరం ఉండేది. ఆ టైంలో మాకు సైకిళ్ళు ప్రొవైడ్ చేసి నా టెన్త్ కంప్లీట్ అయ్యే విధంగా బాబు గారు నాకు ఎంతో సహాయం చేశారు. అదేవిధంగా మ్యారేజ్ అయిన తర్వాత కూడా హై హౌస్ వైఫ్గా ఇంట్లో ఉంటుంటే ఇప్పుడు IT కంపెనీల ద్వారా నాకు ఎంతో ఉపాధి కల్పించి ఇప్పుడు జాబ్ చేసుకుని నా హస్బెండ్కి ఎంతో కొంత సహాయం చేయగలుగుతున్నాను. Thank you for బాబు గారు గెలిచినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
Thank you madam, thank you.
Chandrababu Naidu గారు ఆంధ్రప్రదేశ్ శనంతా పోయింది ఈ రోజుతోటి. మొత్తం గుడివాడ నాన్నగాడిని మాత్రం గుడివాడ నాన్నగాడిని మాత్రం అండమాన్ జైలుగాడు వేస్తే గొడవ వదిలిపోద్ది. ఆ విజయవాడ అంతా ఇంకా శుభ్రంగా ఉంటుంది. అలాంటి చెత్తనా కొడుకుని ఉండకూడదు, అర్థమైందా? ఆ బాబు గారిని తిడుతుంటే, లోకేష్ని తిడుతుంటే మన నరాలు చచ్చిపడిపోయి ఇప్పుడు మాత్రం హుషారుగా ఉన్నారు. ఇప్పుడు మాత్రం అభివృద్ధి బాగుంటుంది. ప్రజలందరూ అదే కోరుకున్నారు, లేడీస్ అందరూ అదే కోరుకున్నారు, మొత్తం జిల్లా అంతా ఆంధ్రప్రదేశ్ అంతా కోరుకున్నారు. అర్థమైందా? మీ ఎంత బాగుంటే అంత బాగుంటుంది. అది ఏ తేడా లేకుండా బాబు గారు వచ్చేసారు. అభివృద్ధి అంతా బాగా చేస్తాడు ఆయన. ఏ ఏ లేడీస్ కూడా బాధపడద్దు.